Welcome to Needscue. ఈ అప్లికేషన్ మనం ఎవరిని రెఫర్ చేయకుండా జస్ట్ మనం ఇతరులకు రెఫర్ చేయడం ద్వారా మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన కలలు నిజం చేసుకోవచ్చు ఈ కంపెనీలో. సో ఈ కంపెనీలో మీరు చేయవలసింది జస్ట్ మనము మన ఫ్రెండ్స్ వాళ్ళకు రిఫర్ చేయడం ద్వారా మంచి ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ కంపెనీలో మనం చూసినట్లయితే అన్ని రకాల షాపింగ్ సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ మరియు రియల్ ఎస్టేట్ సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ, తర్వాత మీరు లోన్స్ కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా ఈ అప్లికేషన్లో మీకు అందుబాటులో గలవు. మీరు జస్ట్ దీనిని మీరు రెఫర్ చేయడం ద్వారా మీరు ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ ప్రొడక్ట్స్ మీరు తీసుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు. మీ కింద ఉన్న వాళ్ళు ఎవరు తీసుకున్నా కూడా మీకు కమిషన్ వస్తుంది. కానీ చాలా అప్లికేషన్లు మనం చూస్తే మనం తీసుకున్న తర్వాత ఇతరులు రెఫర్ చేస్తే మన కమిషన్ వస్తుంది. దీంట్లో ఆ విధంగా కాదు, జస్ట్ మనం రెఫర్ చేసి మన కింద వాళ్ళు ఎవరైనా ఈ యొక్క ప్రొడక్ట్ తీసుకొని మన కమిషన్ అనేది మనకు వస్తుంది. సో మీరు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. అప్లికేషన్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇగో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ వేసి మీ మీరు లాగిన్ చేయండి. ఇక్కడ మీరు యూజర్ ఐడి అండి, పాస్వర్డ్ వేసేసి సెలెక్ట్ టైప్ ఉంది కదా, ఇక్కడ బిజినెస్ అసోసియేట్ బిజినెస్ అసోసియేట్పై క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, బిజినెస్ అసోసియేట్పై క్లిక్ చేసేసి సైన్ అప్ కాండి. సో అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతున్నది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కామర్స్ ఉంది పైన. ఈ ఈ కామర్స్ లోపల మీ డౌన్ లైన్లో ఎవరైనా తీసుకొని ప్రొడక్ట్ మీ కమిషన్ వస్తుంది. తర్వాత కింది భాగంలో ఇక్కడ ఇక్కడ చూడండి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. మనం క్లిక్ చేసేస్తే ఇంకో ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు. తిరుపతిలో ఉన్నాయి, వైజాగ్లో, హైదరాబాద్లో, ఇక్కడ గుంటూరులో కూడా ఉన్నాయి అపార్ట్మెంట్లు. ఇక్కడ ఇవి ఎవరైనా బై చేసినా కూడా మీ కమిషన్ అనేది మీకు వస్తుంది. ల్యాండ్ సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవి కూడా మీరు ఎవరైనా బై చేయని మీ డౌన్ లైన్లో మీ కమిషన్ అనేది మీకు వస్తుంది. తర్వాత మీరు ఇక్కడ లోన్కి సంబంధించింది ఇక్కడ చూడండి, క్రెడిట్ కార్డు ఉంది, లోన్ ఉంది. ఈ క్రెడిట్ కార్డు లోన్ కూడా ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు లోన్ అండి, క్రెడిట్ కార్డు ప్రతి ఒక్కరు కూడా అవసరం పడుతున్నది. కాబట్టి ఈ లోను కానీ క్రెడిట్ కార్డు కానీ ఎవరైనా తీసుకొని మీకు కమిషన్ అనేది మీకు వస్తుంది. ఇక చూడండి, ఇక్కడ ఇక్కడ ప్లస్ బాగా ఉంది కదా పైన, ఈ దీనిపైన మీరు క్లిక్ చేసేస్తే ఈ విధంగా మీరు క్రెడిట్ కార్డు కోసమా అప్లై చేసుకున్నారనుకోండి. సో లోన్ కానీ క్రెడిట్ కార్డు కోసం అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకి లోన్ వచ్చినా క్రెడిట్ కార్డు వచ్చినా మీకు కమిషన్ అనేది వస్తుంది. సో మీరు ఇది ఎంత మందికైనా మీరు రెఫర్ చేసుకోవచ్చు, అన్లిమిటెడ్గా రెఫర్ చేసుకొని ఎక్కువ నెంబర్స్ మీరు చేయవచ్చు. సో మీకు దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా దీన్ని రెఫర్ చేయండి. ఇంకా రా రాబోయే రోజుల లోపల మనం ప్రొడక్ట్ చూసినట్టు ఈ కామర్స్లో చాలా ప్రొడక్ట్ రాబోతున్నాయి. దాంతోపాటు మనకు విత్ ఏవైతే ఉన్నాయో గ్రేసరీకి సంబంధించిన కిరాణా ప్రొడక్ట్స్ కూడా దీంట్లో రాబోతున్నాయి. కిరాణా ప్రొడక్ట్స్ కానీ, గ్రేసరీ కానీ, తర్వాత మనం డైలీ యూజ్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా దీంట్లో మీకు రాబోతున్నాయి. సో ఇవన్నీ కూడా మీకు మంచి ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఎక్కువ మందిని మీరు రెఫర్ చేయండి. మీరు రెఫర్ చేయడానికి ఇక్కడ ఏం చేయండి అంటే ఇక్కడ లాగిన్ కాండి. మామూలుగా గూగుల్ సైట్లో వెళ్ళి మీరు లాగిన్ కాండి. లాగిన్ అయిన తర్వాత ఇక ఈ విధంగా వస్తుంది. దీన్ని మీరు ఐడి పాస్వర్డ్ వేసి మీరు ఇక్కడ లాగిన్ అనేది చేయండి. ఈ విధంగా మీరు ఒక ఐడి పాస్వర్డ్ వేసి ఈ విధంగా లాగిన్ చేయండి. ఈ విధంగా మీకు వస్తుంది. ఇది గూగుల్ సైట్లో వెళ్ళి చేయండి. ఇది అప్లి అప్లికేషన్లో మీకు కనిపించేది. ఇక్కడ పైన త్రీ లైన్ పై క్లిక్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ down line team, direct down line, down line team list ఈ విధంగా మీకు మొత్తంగా అనేది మీకు ఇక్కడ షో అనేది మీకు అవుతుంది. ఇక్కడ ఎంత అయింది, మీ కింద ఎంత బిజినెస్ అయింది అనేది మీకు ఇక్కడ అంతా మీకు షో అనేది అవుతుంది. మళ్ళీ త్రీ లైన్ పై క్లిక్ చేస్తే ఇక్కడ అకౌంట్ ఉంది కదా, కింద కింది భాగం అకౌంట్ పై క్లిక్ చేస్తే welcome letter వస్తుంది, ఐడి కార్డు ప్రొఫైల్, రిజిస్ట్రేషన్ లింక్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసేసి ఇగో ఈ లింక్ ఉంది చూడండి. ఈ లింక్ ఇక్కడ లింక్ కనిపిస్తున్నది కదా, ఇగో ఈ లింక్ అనేది మీరు మీ ఫ్రెండ్స్ వాళ్ళకు దీన్ని ఏం చేయాలంటే రెఫర్ చేయండి. ఓకేనా? ఇక్కడ కాపీ అని ఉంటుంది, కాపీ చేసేసి రెఫర్ చేస్తే మీకు మంచి ఇన్కమ్ అనే ఎక్కువ మంది రెఫర్ చేస్తే వాళ్ళు ఏది తీసుకున్నా కూడా మీరు మంచి ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఇక్కడ ఏంటిదంటే అప్లికేషన్లో మీరు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మేము తీసుకుంటేనే మీకు వస్తుంది అనేది ఏం లేదు. మీరు తీసుకున్నా తీసుకోకున్నా, మీరు బై చేసినా బై చేయకున్నా, మీ డౌన్లైన్ వాళ్ళు బై చేసినా కూడా మీకు కమిషన్ అనేది మీకు వస్తుంది.